గుడ్ మార్నింగ్ అండి. తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ వాతావరణం ఎంత కలుషితమైందంటే ఏ అంశంలోనైనా అసలు వాస్తవాలు ఏంటి అని చెప్పి తెలుసుకోవడం చాలా కష్టంగా మారిపోయిందండి. ప్రతి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎంత తీవ్రమైన ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేసుకుంటున్నారంటే అసలు ఇందులో ఎంత నిజం, ఎవరు చెప్పేది నిజం అని తెలుసుకోవటం అసాధ్యంగా మారింది. దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఈ డ్రగ్స్ సీజర్ విశాఖపట్నంలో. నిన్న అన్ని పేపర్లో భారీ ఎత్తున వార్తలు వచ్చినాయి. దీని మీద 25,000 కిలోల ఆ డ్రైడ్ ఈస్ట్ని ఇంపోర్ట్ చేసుకున్నారు బ్రెజిల్ నుంచి సంధ్యా ఆక్వా అనేటువంటి కంపెనీ. ఇందులో కొకేన్ ట్రేసెస్ ఉన్నాయి, మాదక ద్రవ్యాల ట్రేసెస్ ఉన్నాయి అనేది ఆరోపణ. ఇక అక్కడి నుంచి ఏం మొదలైంది? బ్లేమ్ గేమ్ మొదలైంది. అంటే ఏంటి, టీడీపీ వాళ్ళేమో వైసీపీ వాళ్ళకి ఈ కంపెనీతో సంబంధం ఉన్నది, ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీతోటి అని మొదలుపెట్టారు. ఆ తర్వాత వైసీపీ వాళ్ళైతే నేరుగా అసలు చంద్రబాబు నాయుడికి, ఆయన కుటుంబ సభ్యులకి, పురంధేశ్వరి గారికి, ఆవిడ కుటుంబ సభ్యులకి, ఆవిడ కుమారుడికి సంబంధాలు ఉన్న ఈ కంపెనీతోటి అది మొదలుపెట్టారు. సో ఈ బ్లేమ్ గేమ్లో అసలు వాస్తవాలు ఏంటి అనేది మనకి అర్థం కాకుండా అయిపోయింది. సో నిన్నంతా కూడా జరిగిందండి ఈ గొడవ. నిన్నంతా సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున దీని మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. అసలు వాస్తవాలు ఏంటి అనే చూద్దాం ముందు. జనవరిలో ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీ బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్కి ఆర్డర్ పెట్టిందండి. డ్రైడ్ ఈస్ట్ ఎందులో వాడతారు? డ్రైడ్ ఈస్ట్ అనేది ఇది ఈ ఆక్వా ఫీడ్ కోసం, ఫీడ్లో వాడతారు, ఫీడ్ తయారీలో వాడతారు. ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీ ఏం చెప్తోందంటే, మేము ఈ రొయ్యల ప్రాసెసింగ్లో ఉన్నాము భారీ ఎత్తున, ఈ మధ్య కాలంలో ఫీడ్ తయారీలో కూడా వెళ్ళాము మేము. ఆ ఏరియాలో కొత్తగా ఒక కంపెనీ పెట్టాము కాకినాడ దగ్గర, కత్తిపూడి దగ్గర కంపెనీ పెట్టి మొదటిసారిగా ఇదే ఒక ఇంపోర్ట్ ఆర్డర్ పెట్టాము. దాంట్లో కావాల్సిన ముడి పదార్థం అన్నమాట డ్రైడ్ ఈస్ట్ అనేది. ఆ డ్రైడ్ ఈస్ట్ని బ్రెజిల్ అనే కంపెనీ, బ్రెజిల్లో ఉన్నటువంటి ఐసీసీ అనే కంపెనీ పెద్ద కంపెనీ అని చెప్పి ఇండస్ట్రీ వర్గాల ద్వారా తెలుసుకొని ఆ ప్రకారం మేము దానికి ఆర్డర్ పెట్టాము. 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్. అది పెద్ద వాల్యుబుల్ కాదండి యాక్చువల్గా. నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈ 25,000 కిలోల డ్రైడ్ ఈస్ట్ కోసం ఈ సంధ్యా ఆక్వా అనే కంపెనీ పే చేసింది అరౌండ్ $20,000, $20,000. ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా అది 20 లక్షల లోపే. సో ఇంత పెద్ద కంటైనర్ ఖరీదు కూడా 20 లక్షల లోపే. సో వీళ్ళు మొత్తం డబ్బు కూడా పే చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. మొత్తం డబ్బు ముందుగానే అడ్వాన్స్గానే పే చేసి తెప్పించుకున్నారు. సో ఇది ఎప్పుడు వచ్చింది? మొన్న మార్చిలో వచ్చింది. ఎప్పుడో జనవరిలో స్టార్ట్ అయింది బ్రెజిల్లో. మార్చిలో వచ్చినప్పుడు రాగానే ఏమైందంటే దీని మీద ఇంటర్పోల్ అనేటువంటి ఒక అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ అండి ఇది. అన్ని దేశాలు కలిపి పెట్టుకున్నటువంటి సంస్థ అన్నమాట ఇంటర్పోల్ అనేది. ఇంటర్పోల్ జర్మనీ వాళ్ళు సమాచారం ఇచ్చారు ఇండియాలో ఉన్నటువంటి సిబిఐ వారికి. ఏమనిచ్చారంటే, మీ దగ్గరికి విశాఖపట్నం పోర్టుకి ఒక కంటైనర్ రాబోతోంది. ఈ కంటైనర్లో డ్రైడ్ ఈస్ట్లో కొకెయిన్ అంటే మాదక ద్రవ్యం కొకెయిన్ అనేది దాన్ని మిక్స్ చేశారు. మిక్స్ చేసి ఈ మధ్యకాలంలో ఈ విధంగా రవాణా చేస్తున్నారు అనేది మాకున్న సమాచారం. సో ఆ సమాచారం ప్రకారం మీరు యాక్ట్ చేయండి అని వాళ్ళకి సమాచారం ఇస్తే సిబిఐ వాళ్ళు విశాఖపట్నానికి వచ్చేసరికి ఆ నౌక వెళ్ళిపోయిందట అక్కడి నుంచి. కానీ ఆ నౌకలోంచి దింపినటువంటి ఈ సామాగ్రి, ఈ డ్రైడ్ ఈస్ట్ ఏదైతే ఉందో 25,000 కిలోలు, అది అక్కడే ఉన్నది పోర్టులో. సో వెంటనే వీళ్ళు రంగంలోకి దిగి వాటిని బయటికి తీసి అందులో కొన్ని శాంపుల్గా టెస్ట్ చేశారన్నమాట. అది PCR test అని అంటారండి. అంటే అప్పటికప్పుడు చేసే టెస్టు. అదేమో 100% యాక్యురేట్ కాదు ఆ టెస్ట్. అప్పటికప్పుడు తెలుసుకోవడానికి చేస్తారన్నమాట, రంగు మారిందా లేదా ఇట్లాంటివి చూస్తారు అంతే. సో వాళ్ళు కొన్ని ర్యాండమ్గా కొన్ని తీసి శాంపుల్స్ చేశారు. చేసి ఏదో రంగు మారింది కాబట్టి ఇందులో కొకేన్ ఉన్నది అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేసి మేము మొత్తాన్ని కూడా టెస్ట్ చేయాలి దీన్ని అని చెప్పారు. అది జరిగింది నిన్నటి వరకు. ఆ వెంటనే పత్రికల్లో పెద్ద ఎత్తున దీని మీద వార్తలు రావడము, వార్తలు వచ్చిన వెంటనే పొలిటికల్ పార్టీస్ ఒకళ్ళ మీద ఒకళ్ళు బ్లేమ్ చేసుకోవడం మొదలైందండి. ఇది ఎలా మొదలైందంటే, ఈ సంధ్య ఆక్వా అనే కంపెనీ ప్రకాశం జిల్లాకి చెందినటువంటి కంపెనీ. సంతనూతలపాడు దగ్గర ఈదుమూడు అనేటువంటి గ్రామానికి చెందిన వారు ఈ కంపెనీని నడిపేటువంటి వారు, ఈ సంధ్య ఆక్వా అనే కంపెనీని. ఈ కంపెనీ యజమాని కూనా వీరభద్రరావు. ఈ వీరభద్రరావు గారి కుమారుడు కోటయ్య చౌదరి అనే అబ్బాయి ఇప్పుడు ప్రస్తుతం నడుపుతున్నాడు, కానీ ఒరిజినల్గా పెట్టింది ఆయన వీరభద్రరావు గారు. అయితే వీళ్ళకి వైసీపీతో సంబంధాలు ఉన్నాయని టీడీపీ వాళ్ళు, టీడీపీతో సంబంధాలు ఉన్నాయని వైసీపీ వాళ్ళు, ప్లస్ టీడీపీతో పాటుగా పురంధేశ్వరి గారికి వాళ్ళ అబ్బాయికి సంబంధాలు ఉన్నాయని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు బ్లేమ్ గేమ్ మొదలుపెట్టారండి. నిన్న ఈనాడులో ఈ వార్త వచ్చినప్పుడు అందులో ఒక పాయింట్ ఏం రాశారంటే, సిబిఐ వాళ్ళు దీనిని టెస్ట్ చేసేటువంటి, చెక్ చేసేటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుంచి సహాయం కోరారు. డాగ్ స్క్వాడ్ ఇట్లాంటివి. డాగ్ స్క్వాడ్ ఏంటంటే దానికి ట్రైనింగ్ ఉంటుందండి. కొకేన్ లాంటి మాదక ద్రవ్యాలు కనుక ఉంటే ఎందులోనైనా వాటిని పసిగట్టి అవి కొంతవరకు ఇండికేట్ చేయగలవు ఇందులో మాదక ద్రవ్యాలు ఉన్నాయని. సో అందుకోసం అయి ఉండొచ్చు బహుశా వాళ్ళు డాగ్ స్క్వాడ్ కావాలని చెప్పి విశాఖపట్నం పోలీసులను అడిగారన్నమాట. అయితే ఈనాడులో రాసిన కథనం ప్రకారమే కాదు, నిజానికి సిబిఐ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్లో కూడా ఏమైనా ఉందంటే, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల వల్ల కొంత డిలే అయింది మా కార్యక్రమం, మా పనుల్లో, ఈ మొత్తం చెకింగ్ ఈ వ్యవహారంలో అని చెప్పి వాళ్ళు ఒక పాయింట్ రాశారండి. అందులో వాళ్ళ ప్రెస్ రిలీజ్లో ఉంది ఆ మాట. సో ఈనాడు వాళ్ళు దాన్ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వీళ్ళు కొంత అడ్డుపడ్డారు దీనికి. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఎందుకు పడతారు అడ్డు అంటే వెనక అధికార పార్టీ నాయకులు దీని వెనక ఉన్నారు, ఉండటం చేతనే ఈ విధంగా జరిగిందని చెప్పి అనుకుంటున్నారు అని చెప్పి రాశారు. ఇక దాని మీద పెద్ద ఎత్తున కంట్రవర్సీ నడిచింది. దాన్ని పట్టుకుని వెంటనే టీడీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు, పట్టాభి గారు వీళ్ళంతా కూడా పెట్టి ఏ విధంగా ఈ సంధ్య ఆక్వా అనే కంపెనీతోటి వైసీపీ వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి అనే విషయాన్ని వాళ్ళు ఆధారాలతో బయటపెట్టడానికి ఒక ప్రయత్నం చేశారు. అందులో భాగంగా 2 పాయింట్లు పట్టాభి గారు చెప్పారు. ఒకటేంటంటే, ఇది కొంచెం కొంచెం విచిత్రమైన విషయం. అదేంటంటే విజయసాయిరెడ్డి గారు ఎప్పుడో 2 ఏళ్ల నాడు బ్రెజిల్లో ఎన్నికలు జరిగినప్పుడు కొత్తగా ప్రెసిడెంట్ ఎన్నికయ్యాడండి. డి సిల్వా ఆయన పేరు, కొత్త ప్రెసిడెంట్ పేరు. ఆయన ఎన్నికైనప్పుడు ఆ డి సిల్వా గారిని అభినందిస్తూ ఒక ట్వీట్ చేశాడు విజయసాయిరెడ్డి గారు. ఎక్కడ విజయసాయిరెడ్డి గారు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ బ్రెజిల్, ఈయనేమో ఈ దేశంలో ఒక ఎంపీ, ఒక రాజ్యసభ ఎంపీ, ఒక ప్రాంతీయ పార్టీ ఎంపీ, ఈయన ఈ విధంగా అభినందిస్తూ ట్వీట్ చేయటం ఏంటి అనేది అర్థం కాని విషయం. అప్పుడు అర్థం కాలేదు, ఇప్పటికే అర్థం కాలేదు. అయితే పట్టాభి గారు చేసిన ఆరోపణ ఏంటంటే బ్రెజిల్తో వీళ్ళకి అప్పటి నుంచి ఏదో సంబంధాలు ఉన్నాయి అధికార పార్టీ వాళ్ళకి, అందువల్లనే ఈయన అభినందించాడు బ్రెజిల్ ప్రెసిడెంట్ని. లేకపోతే బ్రెజిల్ ప్రెసిడెంట్ని అభినందించాల్సిన అవసరం విజయసాయిరెడ్డి గారికి ఏంటి అనేది ఒకటైతే, రెండవది ఎవరైతే సంధ్యా ఆక్వా కంపెనీ యజమాని ఉన్నారో వీరభద్రరావు గారు, ఆ వీరభద్రరావు గారి అన్నగారు అయినటువంటి సాంబశివరావు గారు, కోనం సాంబశివరావు గారు ఆయన పేరు. ఈ సాంబశివరావు గారు యాక్చువల్గా వాళ్ళ ఊళ్ళోనే ఉంటాడు. ఆయన వైసీపీతో కలిసి ఉంటాడు. ఊళ్ళల్లో చాలామంది అట్లా స్థానికంగా ఏదో ఒక పార్టీతో కలిసి ఉంటారు, అందులో కూడా పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు. అందులో విజయసాయిరెడ్డి గారితో కూడా కలిసి ఉన్న ఫోటోల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు బయట పెట్టారండి. అవన్నీ కూడా వచ్చినాయి. అలా మాట్లాడగానే వెంటనే అధికార వైసీపీ వాళ్ళు ఎలర్ట్ అయిపోయి ఈ బ్లేమ్ గేమ్లో వెంటనే దూకి, లేదు లేదు అసలు మొత్తం టీడీపీ వాళ్ళు ఇదంతా చేసింది, ఎందుకంటే ఆయన పేరు, ఆ అబ్బాయి పేరు, ఈ వీరభద్రరావు గారి కొడుకు పేరు ఎప్పుడైతే అబ్బయ్య చౌదరి అని తెలిసిందో, చౌదరి అని ఉంది కాబట్టి ఇది మొత్తం టీడీపీ వ్యవహారమే అని చెప్పి వీళ్ళు ఒక రొడ్డకొట్టుడు పద్ధతిలో వీళ్ళు మొదలుపెట్టారు ప్రచారం. దాంతోపాటుగా ఈ అబ్బయ్య చౌదరి అనేటువంటి ఎవరైతే అబ్బాయి ఉన్నాడో కురవాడు, ఇతను ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాడు కంపెనీ వ్యవహారాలు. ఇతను చదువుకున్నప్పుడు అనేక మంది తోటి క్లాస్మేట్స్ ఉంటారు. అందులో లావు కృష్ణదేవరాయలు అట్లా ఒకళ్ళిద్దరు వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది టీడీపీలో ఉన్నారు, కొంతమంది లేరు అనుకోండి. లావు కృష్ణదేవరాయలు ఈ మధ్యనే వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన విషయం తెలుసు. గతంలో ఆయన నరసరావుపేట ఎంపీ వైసీపీకి, ఇప్పుడు ఆయన అదే నరసరావుపేటకి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడు. కాబట్టి లావు కృష్ణదేవరాయలు ఆ అబ్బాయి కలిసి ఉన్న ఫోటోలు, వాళ్ళిద్దరూ కలిసి గీతం కాలేజీలో చదువుకున్నారట. నేను కంపెనీ వాళ్ళతో ఆ ఫ్యామిలీ వాళ్ళతో మాట్లాడితే తెలిసిన విషయాలు ఇవి. చదువుకున్నారు కాబట్టి ఫొటోస్ ఉంటాయి న్యాచురల్గా. కాబట్టి లావు కృష్ణదేవరాయలతోటి అబ్బాయి ఫోటో ఉన్నది కాబట్టి తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయి అనేది ఒక విచిత్రమైన వాదన. సరే, లావు కృష్ణదేవరాయలు వీళ్ళంతా కూడా అయితే పెట్టారనుకోండి, నిన్నటి గమ్మత్తు ఏమిటంటే జస్ట్ 10-15 డేస్ క్రితం వరకు కూడా లావు కృష్ణదేవరాయలు వైసీపీలోనే ఉన్నాడు. అంటే వైసీపీలో ఉన్నంత మాత్రాన ఆయన ఈ కోటయ్య చౌదరి ఫోటో ఆయన పక్కన ఉన్నంత మాత్రాన వైసీపీకి సంబంధం ఏమీ లేదు. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు కాబట్టి లావు కృష్ణదేవరాయలు గారు ఆయన పక్కన ఆయన ఫోటో ఉన్నది కాబట్టి యాజ్ ఎ క్లాస్మేట్స్ వాళ్ళ ఫోటోలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడో వాళ్ళు విద్యార్థులుగా ఉన్నప్పుడవి కాబట్టి ఇప్పుడు టీడీపీకి సంబంధం ఉండదు. అయినా కూడా మన రాష్ట్రంలో ఏ స్థాయిలో రాజకీయాలు కలుషితం అయిపోయినాయి, ఎంతసేపటికి అవాస్తవాన్ని ప్రచారం చేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏ విధంగా లబ్ధి పొందాలనుకుంటున్నారు పొలిటికల్గా అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. సో ఈ రకమైన ప్రచారాలు చేసి నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టాడండి. అంటే ఆ స్థాయిలో జరిగిందన్నమాట ప్రచారం. ఇక దానికి తోడు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైసీపీ వాళ్ళు కూడా ఈ ప్రచారం మొదలుపెట్టి తెలుగు డ్రగ్స్ పార్టీ అని ఒకటి మొదలుపెట్టి హ్యాష్ ట్యాగ్ తోటి Twitter లో ట్రెండింగ్ చేశారు. ట్రెండింగ్ చేయడం అంటే ఏముందండి, ఎక్కువ మంది జనాన్ని కూర్చోబెట్టి ఒకటే ఆ ఇష్యూ మీద కొడితే వెళ్ళిపోతుంది. అది బేసికలీ మీరు మీకు ఆర్గనైజ్ చేసుకోవాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి అంతే. సో ఆ రకంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకున్నారు. ఇప్పటికీ అసలు విషయం ఏంటి, నిన్న ఏం జరిగిందంటే సిబిఐ వాళ్ళు దీన్ని కాంప్రహెన్సివ్ ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా, ఊరికి అక్కడికి వెళ్ళి ఏదో ఇలా పెట్టేసి అనుమానంగా ఉంది అని చెప్పగానే భారీ ఎత్తున ఈ వార్తలన్నీ కూడా గుప్పుమన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. దీని వెనక కొంత నేపథ్యం కూడా ఉందనుకోండి. అదేంటంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రాలో డ్రగ్స్ ప్రాబ్లం ఎక్కువైంది. గంజాకు సంబంధించి యాక్చువల్గా గంజాను పండించటము, దాన్ని ఎక్స్పోర్ట్ చేయటము, దాన్ని వేరే చోటకి ట్రాన్స్పోర్ట్ చేయటము, ఇవి ఎక్కువైన ఈ యాక్టివిటీ అనే విషయం అయితే వాస్తవం. అందులో నేరుగా వైసీపీ పెద్దలకు సంబంధం ఉందా లేదా, లేదా వైసీపీలో కింది స్థాయిలో ఉన్న నాయకులు సొంతంగా అధికార పార్టీ అండతోటి వాళ్ళు చేసుకుంటున్నారా అనే విషయం తెలియదు మనకి. కానీ 2019 తర్వాత డ్రగ్స్కి సంబంధించి ఎస్పెషల్లీ గంజాయికి సంబంధించిన యాక్టివిటీ ఎక్కువైంది రాష్ట్రంలో అనేది వాస్తవం. ఎందుకంటే అది వీళ్ళేం చెప్తున్నారు వైసీపీ వాళ్ళు, అసలు గతంలో ఎక్కువగా ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని బస్ట్ చేయడం మూలంగా, వీటి మీద యాక్షన్ తీసుకోవడం మూలంగా రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నట్టుగా మీకు అనిపిస్తోంది అనేది వీళ్ళు చేసుకుంటున్నటువంటి జస్టిఫికేషన్ అండి. ఆ విధంగా సమర్థించుకుంటున్నారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే అది ఓన్లీ రాష్ట్రంలో మాత్రమే కాదండి, రాష్ట్రంలో సరిహద్దుల్లో ఉన్న రాష్ట్రాల్లో కూడా వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో పోలీసులు ఈ గంజా స్మగ్లింగ్ని ఛేదించి వాళ్ళని పట్టుకొని ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుంది, వీటన్నిటి కూడా విశాఖపట్నం కేంద్రంగా ఉంది అని వాళ్ళు చేశారు ఆరోపణ. రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాలు చేస్తే దాన్ని పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు. కానీ సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలంగాణ, ఒరిస్సా, తమిళనాడు ఇట్లాంటి రాష్ట్రాలు కూడా చేసినాయి ఈ ఆరోపణలు. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. అయితే అంత మాత్రం చేతనే నేరుగా వైసీపీలో ఉన్నటువంటి పెద్దలకి అందరికీ సంబంధం ఉన్నది అని చెప్పడానికి ఆధారాలు ఏమీ లేవు. నిన్న ఇది వార్త జరిగినప్పుడు సహజంగానే పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఇది అన్ని పేపర్లో వచ్చింది. ఆ తర్వాత సిబిఐ వాళ్ళు నిన్న ప్రెస్ నోట్ ఇచ్చిన తర్వాత ఆ ప్రెస్ నోట్లో రాష్ట్రానికి సంబంధించిన అధికారులు అడ్డుకున్నారు అనే మాట రాయడం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి డ్యామేజింగే. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారులు వల్ల డిలే అయింది, జాప్యం జరిగింది మా విచారణలో అని సిబిఐ వాళ్ళు ప్రెస్ నోట్లో రాయాల్సిన అవసరం ఏముంటుంది? దాని మీద వెంటనే విశాఖపట్నం కమిషనర్ గారు రవిశంకర్ అయ్యన్నార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టాడు అంటేనే సీరియస్ ఇష్యూ అని అర్థం అండి. ఎందుకంటే పైనుంచి ఆదేశాలు వస్తేనే, డీజీపీ నుంచి వస్తేనే ఆయన పెడతారు, లేకపోతే స్వయంగా పోలీస్ కమిషనరే ఆ ప్రెస్ మీట్ పెట్టరు. ఆయన పెట్టి ఏం చెప్పాడు, మేమేమీ అడ్డుకోలేదు, వాళ్ళు మా హెల్ప్ అడిగారు, డాగ్ స్క్వాడ్ కావాలని అడిగారు, దానికి సంబంధించి అక్కడికి వెళ్ళాము. అయితే వాళ్ళు ఏదో మరి అట్లా రాసుకున్నారు, ఎందుకు రాసుకున్నారో తెలియదు, అదేదో టెక్నికల్గా వాళ్ళు కావాలని రాసుకున్నారేమో, అక్కడ మేమంతా ఒకసారి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళంతా వీడియో షూట్ చేస్తున్నారు, దానికి కొంచెం ఏమైనా ఇబ్బంది కలిగిందేమో, అంతకుమించి మేము అడ్డుకున్నదేమీ లేదు అని చెప్పారు. అయితే ఈనాడు ఇవాళ మళ్ళీ ఒక పాయింట్ రాశారండి. అదేంటంటే డాగ్ స్క్వాడ్ కావాలి అని చెప్పి ఒకవేళ సిబిఐ వాళ్ళు అడిగితే ఆ డాగ్ స్క్వాడ్ దానికి సంబంధించి మహా అయితే ఒక డిఎస్పీ స్థాయి అధికారి ఉంటాడు, స్వయంగా కమిషనర్ గారే వెళ్ళారు అని రాశారు వీళ్ళు ఈనాడు వాళ్ళు. ఎందుకు వెళ్ళారు అని అది మళ్ళీ కొంచెం అనుమానాస్పదమే. ఎందుకు వెళ్ళారు ఆయన? ఎందుకంటే సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే కమిషనర్ స్థాయిలో అధికారికి అవసరం లేదు, ఇది రాష్ట్ర పోలీసులకు సంబంధించిన వ్యవహారం కాదు, రాష్ట్ర పోలీసులకు ఏం సంబంధం లేదు, నిజానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా సంబంధం లేదు. పోర్ట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది, అలాగే సిబిఐ అనేది కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. వాళ్ళు హెల్ప్ అడిగితే హెల్ప్ చేయాలంతే, అంతకుమించి ఇంకా ఏ రకమైన పాత్ర ఉండదు స్థానిక పోలీసులకి. సో అది ఒక అనుమానించాల్సినటువంటి ఒక అంశం ఇందులో. ఇక నిన్న అంతకుముందు మొన్నటి రోజున శాంపుల్స్ తీసుకున్నారు సిబిఐ వాళ్ళని చెప్పాను కదా. నిన్న ఏం చేశారంటే ఒక జడ్జి గారిని, లోకల్ జడ్జి గారిని తీసుకొచ్చి ఆయన ముందు మొత్తం 1000 బ్యాగులు ఉంటే 1000 బ్యాగుల్లో ప్రతి శాంపుల్ని తీసుకున్నారండి. ఈ ఆక్వా ప్రతినిధుల సమక్షంలోనే ఇదంతా జరిగింది. ఈ 1000 శాంపుల్స్ తీసుకొని వీటిని ల్యాబ్కి పంపించాలి. ల్యాబ్లో వాటి ప్రాపర్ టెస్టులు చేసిన తర్వాత ఈ డ్రైడ్ ఈస్ట్లో యాక్చువల్గా మాదక ద్రవ్యాలు ఉన్నాయా, కొకైన్ ఉన్నదా లేదా అనే విషయం రూఢి అవుతుందండి. అప్పటి వరకు కూడా అందరూ మాట్లాడుకునే మాటలకి ప్రాతిపదిక ఏమీ లేదు, ఏది కూడా కన్ఫర్మ్డ్ కాదు. ఇందులో కొకైన్ ఉందా లేదా అనే విషయం కన్ఫర్మ్డ్ కాదు. జస్ట్ ఆ శాంపుల్ టెస్ట్ అనేది అది ఓన్లీ రంగు మారితే అనుమానాస్పదం అంతే, అంతకుమించి కొకైన్ ఉన్నది అని చెప్పి మీడియాలో రాసేస్తారు. మనకు అది అలవాటు. దాన్ని పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఇంకా దాన్ని కొన్ని రెట్లు పెంచి ఇన్ని వేల కోట్లు అన్న వేల కోట్లు అంటారు. దానికి తెలుగుదేశం సంబంధం ఉందని వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిందని టీడీపీ వాళ్ళు, ఈ రకమైన ప్రచారం జరుగుతోంది. సిబిఐ వాళ్ళు ఇప్పుడు ఈ టెస్ట్ పంపిస్తే ఇది కనీసం నేను అనుకుంటాను ఒక వారం అన్నా పడుతుందండి దీని రిజల్ట్స్ రావడానికి. ఈ రిజల్ట్స్ వచ్చి అందులో నిజంగా కొకైన్ ఉంది అంటే అప్పుడు దీని గురించి ఇది సంచలనాత్మకమైన విషయం ఖచ్చితంగా. అంతకు ముందే దీన్ని ఇంత పెద్ద ఎత్తున దీన్ని ఫ్లేరప్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. అది సిబిఐ వాళ్ళు టెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే సిబిఐకి ఇంటర్పోల్ నుంచి సమాచారం వచ్చింది కాబట్టి అది మామూలు విషయం కాదు. అదే టైంలో ఈ కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారు, అయ్యా ఇందులో ఏదన్నా కనుక ఇది మా ఫస్ట్ ఆర్డర్ ఒకటి, రెండవది ఇది ఇందులో ఏదైనా ఉంటే ఆ పంపించిన కంపెనీ ఏదైతే ఉందో బ్రెజిల్లో ఐసీసీ అనే కంపెనీ, అది సామాన్యమైన కంపెనీ కాదు. అది 30-40 ఏళ్ళ నుంచి ఉన్న కంపెనీ. దేశంలో అనేక మందికి డ్రైడ్ ఈస్ట్ని ఇప్పటికే సప్లై చేసింది. ఎందుకంటే ఇది రా మెటీరియల్ కాబట్టి మన రొయ్యల ఫీడ్కి సంబంధించి తయారు చేయడానికి. ఇది మేము మొదటిసారి కాదు ఇంపోర్ట్ చేసుకుంది. ఈ విషయం మిగతా వాళ్ళు కూడా చాలామంది రాశారండి, ఇది చాలా కాలం నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు వేరే కంపెనీల వాళ్ళు కూడా అని. కాబట్టి ఇది మొదటిసారి కాదు. తర్వాత ఆ కంపెనీ పంపించడం కూడా మొదటిసారి కాదు. ఈ కంపెనీతో మాకు ఎటువంటి సంబంధం లేదు అంతకుముందు. మేము ఇండస్ట్రీ వర్గాలు కనుక్కొని ఇది మంచి కంపెనీ, వీళ్ళు తయారు చేసేటువంటి డ్రైడ్ ఈస్ట్ మంచిది, ఈ ముడి పదార్థం అని తెలుసుకొని మేము కట్టాము. ఇంకొకటి ఏంటంటే అక్కడి నుంచి బయలుదేరినప్పుడు బ్రెజిల్లో అక్కడ కస్టమ్స్ ఉంటుంది. ప్లస్ అక్కడ agriculture department of Brazil, Republic of Brazil వాళ్ళు దీనిని సర్టిఫై చేశారు. వాళ్ళన్నీ చూసి వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాతనే ఇది అక్కడి నుంచి బయలుదేరి వచ్చింది అని వాళ్ళ వెర్షన్. ఇది సంధ్యా ఆక్వా కంపెనీ వాళ్ళ వెర్షను. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఇవన్నీ మాట్లాడేటప్పుడు. సో ఫైనల్గా ఏంటంటే ఒక వారం రోజుల తర్వాత కానీ ఇందులో యాక్చువల్గా మాదక ద్రవ్యాలని ఇందులో మిళితం చేశారా, మిక్స్ చేశారా అనే విషయం తెలియదు. ఒకవేళ మిక్స్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా అది అంతర్జాతీయ స్థాయి వార్త, అందులో ఏం డౌట్ లేదు. కానీ అంతకు ముందుగానే ఇక్కడ స్థానికంగా టీడీపీ, వైసీపీ వీళ్ళు చేసుకుంటున్నటువంటి బ్లేమ్ గేమ్లో చెప్పేటువంటి మాటలు, చేసేటువంటి ఆరోపణలు, వాటిని మనం నిజాలు అని చెప్పి నమ్మి వాటిని మనం ప్రాతిపదికగా తీసుకోకూడదు ఈ కేసును అర్థం చేసుకోవడానికి.